Andhra Pradesh ఖ్యాతిని ఖండాంతరాలకు చాటిన మేలైన ఒంగోలు జాతి ఆవు మన దగ్గర గట్టిగా 10 లక్షల రూపాయలు అమ్మితే అమ్మో అంత రేటా అంటాం కదా. ఇప్పుడు viatina-19 ధర విన్నోళ్ళెవ్వరైనా నోళ్లెళ్లబెట్టాల్సిందే. ఏకంగా 41 కోట్ల రూపాయలు పైచిలుకు ధరతో బ్రెజిల్ వెటర్నరీ మార్కెట్ను ఊపేసింది. అద్భుతమైన శరీర సౌష్ఠవం, అమోఘమైన జన్యు నిర్మాణం, ఫుడ్ కన్వర్షన్ రేషియో సహా ఇతర మేలుజాతి లక్షణాలు Viatina-19ను ముందు వరుసలో నిలబెట్టాయన్నది విశ్లేషకుల మాట. ఫలితంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జపాన్ దేశపు వాగ్యూ, భారత్ మూలాలతో అమెరికా అభివృద్ధి చేసిన బ్రాహ్మణ్ రికార్డులు కూడా తర్వాతి స్థానాలకు పరిమితమయ్యాయి. Viatina-19 మూలాలు కూడా మన నెల్లూరు, ఒంగోలు ప్రాంతానివే కావడం విశేషం. బ్రెజిల్లోని మినాస్ గెరైసీలో పుట్టిన viatina-19 48 లక్షల డాలర్ల ధరతో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైందిగా నిలవడంతో బ్రెజిల్ వెటర్నరీ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ మారిపోయాయి. అసలు ఒంగోలు జాతి పశువులంటేనే చూడగానే చేతులెత్తి మొక్కాలనే భావన. ఒళ్లంతా స్వచ్ఛమైన పాల తెలుపుదనం, ఆ ప్రకృతే కాటుక దిద్దిందా అనిపించే కళ్ళు, పుష్టికరమైన దేహం, ముద్దగిట్టలు, చెక్కినట్లున్న మూపురం, చక్కనైన గంగడోలు, నల్లటి చారలతో తమలపాకులాంటి చెవులు, మొత్తంగా అందమైన రూపంతో పశుపోషకులను ఇట్టే ఆకట్టుకుంటాయి. వదులుగా ఉండే పై చర్మం, ఎలాంటి వాతావరణ పరిస్థితులనైనా తట్టుకుని పెరిగే శరీరతత్వం, పిల్లల నుంచి పెద్దల వరకు తేలికగా మచ్చికయ్యే విధానం, గుట్టలు కొండలు తేలికగా ఎక్కి దిగే వైనం, ఔషధ గుణాలు కలిగిన పాల ఉత్పత్తి, మందల నుంచి తప్పిపోయిన దూడలను కనిపెట్టే గుణం, పెయ్యలు లేగదూడల కోసం పొదుగులో కొన్ని పాలను దాచుకునే మాతృత్వపు లక్షణాలు పశు సంపదలోనే ఒంగోలు జాతికి ఓ విశిష్ట స్థానాన్ని కట్టబెట్టాయి. అద్వితీయమైన శరీర సౌష్ఠవం, జాతి లక్షణం వియాటినాను ప్రత్యేక స్థానంలో నిలిపాయి. Viatina-19 విషయంలోనూ తెల్లటి పాల మేని, బలమైన కండరాలు, అసాధారణ జన్యు నిర్మాణం పాడి పశువుల ఉత్పత్తిలో మరో మైలురాయి అవుతుందని బ్రెజిల్ పశు పోషకుల భావన. Viatina-19 Brazilian Ongole ఆవు ఛాంపియన్ ఆఫ్ the world పోటీలో మిస్ సౌత్ అమెరికా కిరీటాన్ని సైతం దక్కించుకుంది. మన ఒంగోలు జాతి ఆవు కంటే డబుల్ సైజులో కనిపిస్తున్న viatina-19 2.5 సంవత్సరాల వయసులో ఏకంగా 1101 కేజీల బరువుంది. దీని రేటుతో పాటు బరువు కూడా బీఫ్ మార్కెట్లో అత్యంత విలువైన ఆవుగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సాధించడానికి కారణమైందన్నది నిపుణుల విశ్లేషణ.
సాధారణంగా మన దేశంలోని ఒంగోలు జాతి ఆవులు 30 నెలల వయసులో 400 నుంచి 450 కేజీల బరువు పెరుగుతాయి. అదే బ్రెజిల్లోని నెల్లూరు బ్రీడ్ ఆవులు, ఎద్దులు 550 నుంచి 600 కేజీల వరకు పెరుగుతాయి. మన దగ్గర సగటు ఎద్దు బరువు 650 నుంచి 800 కేజీలు తూగుతాయి. దాదాపు 8 సంవత్సరాల వయసు వచ్చిన బండలు లాగే మంచి గిత్తలు సైతం 1100 నుంచి 1200 కేజీల వరకు ఎదుగుతాయి. అదే గ్రాండ్ పేరెంట్గా అవతరించబోతున్న viatina-19 కేవలం 30 నెలల వయసులోనే 1101 కేజీ బరువు పెరగడం విశేషం. ఫలితంగా సూపర్ క్రిటికల్ ఓవ్యులేషన్ విధానంలో viatina-19 cow నుంచి 260 నుంచి 280 అండాలను శాస్త్రీయంగా తీస్తారు. ఏ ఆవైనా సరే తన జీవితకాలంలో గరిష్టంగా 280 వరకు ఊసైట్స్ను ఉత్పత్తి చేస్తుంది. ఆయా అండాలను ఐవీఎఫ్ విధానంలో వేరే ఆవుల్లో చొప్పిస్తారు. వాటి ద్వారా ఏకకాలంలో దాదాపు 260 నుంచి 280 viatina-19 పెయ్యలు పుడతాయి. వాటిలో ఒక్కో పిండాన్ని $2.5 లక్షలకు అమ్మొచ్చన్నది బ్రెజిలియన్ కొనుగోలుదారుల లెక్క. ఈ 280 అండాల్లో 30% సక్సెస్ రేటు వచ్చినా సుమారు 80 పెయ్యలకు సంపూర్ణంగా viatina-19 లక్షణాలు రావచ్చన్నది బ్రెజిల్ పశుసంవర్ధక పరిశ్రమ అంచనా. తక్కువ మేతలు, దాణాతో అధిక బరువు పెరిగే ప్రత్యేకత ఉన్న viatina-19ను క్లోనింగ్ ద్వారా మరో 30 దూడలకు తల్లి కాకుండానే జన్మనిచ్చే అవకాశం ఉంటుంది. మొత్తంగా తక్కువ మేత వినియోగంతో అధిక బరువు పెరిగే దాదాపు 300 మందకు గ్రాండ్ పేరెంట్గా కూడా viatina-19 కథ ముగుస్తుంది. అయితే అక్కడెక్కడో పొరుగుదేశాన బ్రెజిల్ వాళ్ల దగ్గర మన అంశ ఏదో ఉందని కంగారు పడడం వృధా అన్నది ఒంగోలు జాతి పశుపోషకుల అభిప్రాయం. గ్రాండ్ పేరెంట్ తయారీలో భాగంగా Viatina-19ని రూపొందించారు. మనది మిల్క్, మీట్, సేద్యానికి పనికొచ్చే గోమాత. ఒక్క ఈత కూడా ఈనకుండానే చనిపోతున్న కౌ viatina-19. సాధారణంగా మన ఆలమందల్లోని ఒంగోలు జాతి ఆవు పెయ్యలు, లేగలు రోజుకు 600 గ్రాముల నుంచి కేజీ వరకు పెరుగుతాయి. అదే బ్రెజిల్ దేశంలో ఈ వృద్ధి రేటు సగటున రోజుకు కేజీ పైనే ఉంటుంది. పచ్చిక బయళ్లు పుష్కలంగా ఉండడం, అధిక ప్రోటీన్ దాణాలు, ఫ్రీ గ్రేజింగ్ వల్ల అవి బాగా పెరుగుతాయి. అంతేకాకుండా మెటార్నా గ్రోత్ టర్న్ పద్ధతిలో శాస్త్రీయంగా సూడి, పాడి ఆవు, ఎద్దుల ఎంపిక చేస్తారు. 30 కేజీల బరువుతో పుట్టిన దూడ 90 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో 120 కేజీల బరువు పెరగాల్సిందే. 90 రోజుల్లోపు దూడకు ప్రధాన ఆహారం ఆవుపాలే, మేతలేమీ తినదు. కాని తల్లిపాలలోని శక్తితోనే దాని శరీరం ఎదగాలి. అంటే ఎంజీటీఈ పద్ధతిలో భాగంగా సదరు తల్లి ఆవు పాలు బాగా ఇస్తుందని రైతులు అర్థం చేసుకోవాలి.
ఇక Viatina-19ను బ్రెజిల్ వాళ్లు 41 కోట్లకు కొన్నా దాని వినియోగం పాలు, వ్యవసాయం కాదనే విషయాన్నే మన వెటర్నరీ విభాగం రైతులు గమనించాలి. అంత బరువు తూగే ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు కూడా మన చిన్న సన్నకారు రైతులకు అనవసరం. ఉష్ణమండల వాతావరణంలోనూ కాలానుగుణంగా మెరుగైన పనితీరు చూపించే ఒంగోలు జాతి పశువులు వాటి జీవితకాలంలో 15 నుంచి 16 ఈతలిచ్చేవి మనకు అవసరం. మనది మల్టీ డైమెన్షనల్ క్యాటిల్. ముందు పాడి, తర్వాత పంటకు తోడుగా పశు వ్యర్థాలు, ఆపై భవిష్యత్తు అవసరాలకు సమర్థంగా పనిచేసే పెయ్యలు, దూడల వృత్తి. పొరుగింటి పుల్లకూర రుచి అన్న చందంగా మాంసోత్పత్తి కోసం బ్రెజిలియన్స్ పెంచే ఆలమందలను మరచి మన దగ్గర మంచి ప్రదర్శన కనబరిచే ఒంగోలు జాతి గిత్తలను ఎంపిక చేసుకుంటే మనం కూడా బ్రహ్మాండమైన కోట్ల పశు సంపదను పెంచవచ్చు.